హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను ఫ్రెండ్స్. ముందు వీడియోలో ఈ బ్లౌజ్ కటింగ్ కంప్లీట్ చేసుకున్నాం కదా. ఈ బ్లౌజ్ని నీట్ ఫినిషింగ్ ఫిట్టింగ్ వచ్చేలా ఏ విధంగా స్టిచ్ వేసుకోవాలో చూద్దాం. ఈ బ్లౌజ్లో ఉన్న బార్డర్కి మ్యాచ్ అయ్యేలా టిష్యూ క్లాత్ అయితే తీసుకున్నాను పైపింగ్ కోసం. ఈ టిష్యూ క్లాత్ వచ్చేసి కాస్ట్ కొంచెం ఎక్కువ ఉంటుంది. బ్లౌజ్ వేసుకున్నప్పుడు అస్సలు గుచ్చుకోదు. కానీ ఇలా పైపింగ్ క్లాత్ అనేది బాడీకి టచ్ అవ్వకుండా ఇన్విజిబుల్గా థ్రెడ్ పైపింగ్ని ఏ విధంగా స్టిచ్ వేసుకోవాలో కూడా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియోని అస్సలు స్కిప్ చేయొద్దు. మీకు యూస్ఫుల్ అనిపిస్తే తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇక్కడ నేను పైపింగ్ క్లాత్ని రెడీ చేయడం కోసం 12వ నంబర్ థ్రెడ్ని అయితే తీసుకున్నాను. ఈ థ్రెడ్ అయితే కరెక్ట్గా మనకి నార్మల్ పాదంతో ఈజీగా థ్రెడ్ పైపింగ్ని స్టిచ్ వేసుకోవచ్చు. ఆల్రెడీ నేను కటింగ్ చేసేటప్పుడు ఈ నెక్స్ అన్నీ డ్రా చేశాను కదా, డ్రా చేసిన విధంగా బ్యాక్ నెక్ని అయితే నీట్గా కట్ చేశాను. పై వైపున మాత్రం మనం పైపింగ్ని స్టిచ్ చేసేటప్పుడు కట్ చేద్దాం. ఇప్పుడే కట్ చేసాము అంటే స్టిచ్ చేసేటప్పుడు కొంచెం సాగినట్టుగా వస్తుందన్నమాట. ఇక్కడ నెక్ అనేది కొంచెం షేప్ నీట్గా వచ్చేలా రెండు వైపులా క్లోజ్ని ఇలా నీట్గా కట్ చేసుకుందాము. పై వైపున బటన్ని ప్లేస్ చేస్తున్నాను, థ్రెడ్ని కాకుండా. ఇలా బ్యాక్ నెక్ని అలాగే ఫ్రంట్ నెక్ని కూడా నీట్గా మార్క్ చేసుకున్న విధంగా కట్ చేసేసుకుందాం. ఇప్పుడు ఇన్విజిబుల్గా థ్రెడ్ పైపింగ్ని స్టిచ్ చేయడం కోసం నేను ఆల్రెడీ పైపింగ్ క్లాత్ని ఎలా రెడీ చేసుకోవాలి అనేది ముందు వీడియోస్లో చాలా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశాను. మీకు ఒకవేళ ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి చెక్ చేసుకోండి. ఈ పైపింగ్ క్లాత్ని మనం నీట్ ఫినిషింగ్ వచ్చేలా ఏ విధంగా రెడీ చేసుకోవాలి ఒకసారి చూడండి ఫ్రెండ్స్. ఇక్కడ నెక్స్ని కట్ చేశాను కదా, ఈ లైనింగ్ క్లాత్కి ఈ విధంగా ప్లేస్ చేసి పై వైపున బటన్ని ప్లేస్ చేస్తాను కదా, ఇక్కడ కూడా ఇన్విజిబుల్గా థ్రెడ్ పైపింగ్ని కరెక్ట్గా సెంటర్లోకి ఈ విధంగా ప్లేస్ చేసి ఇక్కడ లైన్ని మార్క్ చేశాను కదా, ఆ లైన్ దగ్గరికి టర్న్ చేసుకోవాలి. పైపింగ్ పక్కనే కుట్టు రావాలి. ఇక్కడ సూదిని క్లాత్ లోపల ఉంచేసి ఈ విధంగా టర్న్ చేసుకోవాలి. పైపింగ్ పక్కనే కుట్టు రావాలి. నెక్ షేప్ ఎలా ఉందో సేమ్ అదే విధంగా స్టిచ్ వేసుకుంటూ రావాలి. ఇక్కడ పావించి ఖర్చును మాత్రమే తీసుకుంటూ ఇక్కడ పైపింగ్ క్లాత్ క్రాస్ ఉంటుంది, నెక్స్ కూడా కరువు షేప్ కాబట్టి ఇక్కడ నెక్స్ సాగకుండా ఫ్రీగా మూవ్ చేస్తూ పావించి ఖర్చును తీసుకుంటూ నెక్ షేప్ ఎలా ఉందో ఈ విధంగా స్టిచ్ వేయడం వల్ల ఇన్విజిబుల్గా మనకి నెక్ అయితే రెడీ అవుతుంది. అస్సలు లాగొద్దు, ఫ్రీగా మూవ్ చేస్తూ స్టిచ్ వేసుకోవాలి. కొంచెం లాగినా కూడా నెక్ రౌండ్ అనేది షేప్ అవుట్ అయిపోతుంది. ఇక్కడ డ్రాప్ షేప్ ఉంది కదా, ఈ డ్రాప్ షేప్ అనేది సాగినట్టుగా వస్తుందన్నమాట. కాబట్టి ఫ్రీగా మూవ్ చేస్తూ పావించి ఖర్చును తీసుకుంటూ నెక్ షేప్ ఎలా ఉందో సేమ్ అలానే కుట్టు వేసుకుంటూ రావాలి. ఈ పై వైపున బటన్ ఉంది కదా, బటన్ ప్లేస్ చేసే దగ్గర నేను కట్ చేయలేదు. ఇలా పైపింగ్ని ఇన్విజిబుల్గా రెండు వైపులా స్టిచ్ వేసుకున్న తర్వాత మధ్యలోకి కట్ చేసాము అంటే మనం ఇక్కడ పిన్ని కానీ లేదా పై వైపున బటన్ని కానీ ప్లేస్ చేసుకోవచ్చు.
ఇక్కడ కొంచెం కేర్ఫుల్గా స్టిచ్ వేసుకోవాలి, ఎందుకంటే ఇక్కడ కొంచెం టర్నింగ్ ఉంది కదా, ఈ టర్నింగ్లో కరెక్ట్గా మనం స్టిచ్ వేసుకున్నాము అంటే ఈ నెక్ షేప్ అనేది చాలా నీట్గా వస్తుంది. పై వైపున ఎక్స్ట్రా క్లాత్ని కట్ చేసి ఈ సెంటర్ని ఇలా కట్ చేసుకోవాలి. ఇలా రెండు వైపులా నీట్గా ఈ విధంగా కట్ చేసాము అంటే మనకి ఈ నెక్ టర్నింగ్ అనేది చాలా నీట్గా టర్న్ అవుతుంది. ఇక్కడ చిన్న చిన్న టక్స్ని ఇచ్చాము అంటే మనకి ఈ పై వైపున నెక్ షేప్ అనేది నీట్గా వస్తుంది. మనం వేసిన కుట్టుకి కొంచెం గ్యాప్తో, అలాగే ఇక్కడ ఎక్స్ట్రా క్లాత్ ఉంటే ఆ క్లాత్ నీట్గా కట్ చేస్తే మనం ఒరిజినల్ క్లాత్కి ప్లేస్ చేసి స్టిచ్ వేసేటప్పుడు ఈ పై వైపున ఈ నెక్ మూల అనేది కరెక్ట్గా టర్న్ అవుతుంది అనమాట. చూసారా, ఇలా నీట్గా టక్స్నిచ్చుకోవాలి. సేమ్ ఇదే విధంగా ఫ్రంట్ నెక్ కూడా మనం పైపింగ్ని ఇన్విజిబుల్గా స్టిచ్ వేసుకున్న తర్వాత నెక్స్ట్ ఒరిజినల్ క్లాత్కి యాడ్ చేసుకొని నెక్స్ట్ టర్న్ చేసుకొని పై వైపున కుట్టు వేసుకున్నాము అంటే ఇన్విజిబుల్గా నెక్ అనేది రెడీ అవుతుంది. చూసారా. నెక్స్ట్ ఫ్రంట్ నెక్ కూడా మనం ఇన్విజిబుల్గా థ్రెడ్ పైపింగ్ని స్టిచ్ వేయడం కోసం ఈ లైనింగ్ క్లాత్ని ఇలా ప్లేస్ చేసి పావించి ఖర్చును తీసుకుంటూ, ఇక్కడ నెక్ కూడా రౌండ్ నెక్ కాబట్టి అస్సలు లాగకూడదు, ఫ్రీగా మూవ్ చేస్తూ పావించి ఖర్చును తీసుకుంటూ ఈ విధంగా స్టిచ్ వేసుకుంటూ రావాలి. పైపింగ్ పక్కనే కుట్టు రావాలి. ఏ మాత్రం మీరు పైపింగ్ పైన స్టిచ్ వచ్చింది అంటే నెక్ షేప్ అనేది షేప్ అవుట్ అయిపోతుంది. అలాగే పైపింగ్ అనేది రైట్ సైడ్కి నీట్గా ఉండదన్నమాట, ఒక సైడ్ ఎక్కువగా ఒక సైడ్ తక్కువగా ఉంటుంది. కాబట్టి ఇలా నీట్గా స్టిచ్ వేసుకుంటూ రావాలి. ఫ్రంట్ పార్ట్ కూడా ఇన్విజిబుల్గా థ్రెడ్ పైపింగ్ని స్టిచ్ వేసుకున్న తర్వాత నెక్స్ట్ హ్యాండ్స్కి కూడా క్రింది వైపున పైపింగ్ని స్టిచ్ వేసుకుందాం. మామూలుగా సిల్క్ క్లాత్కి ఇన్విజిబుల్గా థ్రెడ్ పైపింగ్ని స్టిచ్ వేస్తే మనం రైట్ సైడ్కి టర్న్ చేసినప్పుడు క్లాత్ పల్చగా ఉంటే ఈ పైపింగ్ వేస్ట్ అనేది కనిపిస్తూ ఉంటుంది. కానీ ఈ క్లాత్ పల్చగా లేదు, చాలా బాగుంది. అందువల్ల ఇన్విజిబుల్గా థ్రెడ్ పైపింగ్ అయితే స్టిచ్ వేస్తున్నాను. ఇలా క్లాత్ని బట్టి ఈ పైపింగ్ స్టైల్ అనేది మనం మార్చుకోవాలి. ఇక్కడ ఇన్విజిబుల్గా అయినా పైపింగ్ని స్టిచ్ వేసుకోవచ్చు, హెమ్మింగ్ మెథడ్లో కూడా స్టిచ్ వేసుకోవచ్చు. ఇక్కడ క్లాత్ బాగుంది కాబట్టి నేను ఇన్విజిబుల్గా థ్రెడ్ పైపింగ్ని అయితే స్టిచ్ వేస్తున్నాను. నెక్స్ట్ హ్యాండ్స్కి కూడా క్రింది వైపున హాఫ్ ఇంచ్ ఖర్చునిచ్చాను కదా నేను కటింగ్ చేసేటప్పుడు, అదే ఖర్చును తీసుకుంటూ పైపింగ్ పక్కనే కుట్టు వచ్చేలా ఇలా రెండు హ్యాండ్స్కి పైపింగ్ని స్టిచ్ వేస్తున్నాను. ఇలా ఎక్స్ట్రా క్లాత్ని అంతా కట్ చేసుకోవాలి. ఇలా నేను బ్యాక్ పార్ట్కి, ఫ్రంట్ పార్ట్కి, హ్యాండ్స్కి, లైనింగ్కి పైపింగ్ని యాడ్ చేశాను కదా. నెక్స్ట్ మనం ఒరిజినల్ క్లాత్కి యాడ్ చేసుకుందాం. ఇక్కడ హ్యాండ్స్కి స్టిచ్ చేసేటప్పుడు కొంచెం జాయింట్ వచ్చిందనమాట. ఒరిజినల్ క్లాత్కి జాయింట్స్ని కూడా యాడ్ చేశాను. ఒరిజినల్ క్లాత్ రైట్ సైడ్, ఈ లైనింగ్ క్లాత్ రాంగ్ సైడ్ మన వైపుకి వచ్చేలా ప్లేస్ చేసుకొని క్రింది వైపున హాఫ్ ఇంచ్ ఖర్చును తీసుకుంటూ ఇలా స్ట్రైట్గా కుట్టుకుంటూ రావాలి. ఎక్కడా లాగకూడదు, ఫ్రీగా మూవ్ చేస్తూ హాఫ్ ఇంచ్ ఖర్చును తీసుకుంటూ ఈ విధంగా స్టిచ్ వేసుకుంటూ రావాలి.
ఇలా ఒక హ్యాండ్కి కుట్టు వేసుకున్న తర్వాత సేమ్ ఇదే విధంగా రెండో హ్యాండ్కి కూడా ఇన్విజిబుల్గా థ్రెడ్ పైపింగ్ని స్టిచ్ వేసుకుంటూ రావాలి. మీరు కటింగ్తో పాటు స్టిచ్చింగ్ అడుగుతున్నారని స్టిచ్చింగ్ కూడా పోస్ట్ చేస్తున్నాను. మీరు ఇంట్రెస్ట్గా చూస్తూ ఉంటే ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ వీడియోస్ అయితే పోస్ట్ చేయడానికి ట్రై చేస్తాను. మీరు స్టిచ్చింగ్ అంత ఇంట్రెస్ట్గా చూడట్లేదని స్టిచ్చింగ్ అయితే షూట్ చేయట్లేదు, కానీ మన ఫ్రెండ్స్ అడుగుతూ ఉన్నారు స్టిచ్చింగ్ కూడా చెప్పండి, స్టిచ్చింగ్ కూడా పోస్ట్ చేయండి, మీ వీడియోస్ చూస్తూ మేము బ్లౌజెస్ని స్టిచ్ చేసుకుంటున్నాము, చాలా టిప్స్ అయితే చెప్తున్నారు అని అంటున్నారు. అందుకోసం స్టిచ్చింగ్ కూడా పోస్ట్ చేస్తున్నాను. మీ నుంచి నేను ఎక్స్పెక్ట్ చేసేది ఒక లైక్ మాత్రమే. అలాగే వీడియో చూసి ఎలా ఉందో ఒక్క కామెంట్ చేశారు అంటే ఆ కామెంట్కే చాలా హ్యాపీ ఫీల్ అవుతాను. మీరు డౌట్ అడిగినా లేదు బాగుంది బాగలేదు ఏది చెప్పినా కూడా కొంచెం మీకు నచ్చిన విధంగా చెప్పడానికి లేదా మీకు నచ్చినట్టుగా బ్లౌజెస్ డిజైన్ చేయడానికి ట్రై చేస్తాను. ఓకేనా ఫ్రెండ్స్, ఇక్కడ నుంచి మీరు వీడియో చూడడమే కాదు, లైక్ చేస్తూ ఆ వీడియో ఎలా ఉందో కామెంట్స్లో నాతో షేర్ చేసుకుంటారు కదా ఫ్రెండ్స్. నేను చెప్పే విధానం బాగుందా, ఇంకేదైనా మార్చుకోవాలా, అలా నా నుంచి మీరు ఏమైతే ఎక్స్పెక్ట్ చేస్తున్నారో కామెంట్స్లో అడగండి. నెక్స్ట్ వీడియోస్ నుంచి ఇంకా క్లియర్గా మీకు అర్థమయ్యే విధంగా చెప్పడానికైతే ట్రై చేస్తాను. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. అలాగే వీడియో ఎలా ఉందో కామెంట్స్లో నాతో షేర్ చేసుకోండి. ఇలా హ్యాండ్స్కి ఇన్విజిబుల్గా థ్రెడ్ పైపింగ్ని స్టిచ్ వేశాను కదా. నెక్స్ట్ బ్యాక్ పార్ట్లో బ్యాక్ నెక్ను కూడా ఇన్విజిబుల్గా స్టిచ్ వేయడం కోసం ఒరిజినల్ క్లాత్ రైట్ సైడ్, ఈ లైనింగ్ క్లాత్ రాంగ్ సైడ్ మన వైపుకి వచ్చేలా ప్లేస్ చేసుకున్నాము అంటే, ఇలా ఈ lining cloth wrong side place చేసినప్పుడు మనం వేసిన కుట్టు అనేది కనిపిస్తూ ఉంటుంది. ఈ క్లాత్ అనేది అటు ఇటు మూవ్ అవ్వకుండా ఇలా పిన్స్ని సెట్ చేసుకున్నారనుకోండి, ఈజీగా ఇన్విజిబుల్గా థ్రెడ్ పైపింగ్ నార్మల్ పాదంతో ఈ క్లాత్ అటు ఇటు మూవ్ అవ్వకుండా స్టిచ్ వేసుకోవచ్చు. ఇక్కడ పైపింగ్ని స్టిచ్ వేసేటప్పుడు కొంచెం కేర్ఫుల్గా స్టిచ్ వేసుకోండి. అప్పుడే మనకి నెక్ షేప్ అనేది నీట్గా వస్తుంది. మనం వేసిన స్టిచ్ని గమనిస్తూ అలాగే ఇలా నెయిల్తో టచ్ చేస్తూ పైపింగ్ పక్కనే కుట్టు వస్తుందా లేదా అనేది మన ఫింగర్తో ఇలా టచ్ చేస్తున్నప్పుడు తెలుస్తూ ఉంటుంది. క్రింది వైపున ఒరిజినల్ క్లాత్ కరెక్ట్గా ఉందా లేదా చెక్ చేసుకుంటూ మనం వేసిన స్టిచ్ పైననే కుట్టు వేసుకుంటూ రావాలి. ఇలా నీట్గా ప్లేస్ చేసుకుంటూ పావించి ఖర్చును తీసుకుంటూ స్టిచ్ వేసుకుంటూ రావాలి. ఈ కార్నర్స్ దగ్గర కొంచెం కేర్ఫుల్గా స్టిచ్ వేయండి. నెక్స్ట్ పై వైపున కూడా ఇలా నీట్గా స్టిచ్ వేసుకుంటూ రావాలి. నెక్స్ట్ ఈ ఒరిజినల్ క్లాత్నంతా కట్ చేసేయాలి. నెక్ షేప్ ఎలా ఉందో సేమ్ అలా కట్ చేసి మనం వేసిన స్టిచ్కి ఒక పావించి ఖర్చును ఉంచుకొని మిగిలిన క్లాత్నంతా నీట్గా కట్ చేసి ఈ మూలల్లో అంతా టక్స్నివ్వాలి. టక్స్నివ్వడం వల్ల ఈ నెక్ షేప్ అనేది చాలా నీట్గా వస్తుంది. ఇలా నీట్గా పావించి ఖర్చును ఉంచుకొని నెక్ షేప్ ఎలా ఉందో సేమ్ అలా కట్ చేసేసేయండి.
ఇలా నీట్గా కట్ చేసి ఈ టర్నింగ్స్లో అంతా టక్స్ని ఇచ్చారు అంటే చాలా నీట్గా నెక్ అనేది రైట్ సైడ్కి టర్న్ అవుతుంది. నెక్స్ట్ కార్నర్స్లో అంతా టక్స్ని ఇవ్వాలి. ఇక్కడ కట్ చేసేటప్పుడు కేర్ఫుల్గా కట్ చేయండి. పావించు ఖర్చు అనేది కరెక్ట్గా ఉంచుకొని నెక్స్ట్ ఈ కార్నర్స్ అంతా టక్స్ని ఇచ్చేస్తే రైట్ సైడ్కి నీట్గా ఈ పైపింగ్ అనేది రెడీ అవుతుంది. రాంగ్ సైడ్కి ఈ పైపింగ్ వేస్ట్ అనేది వెళ్ళిపోతుంది. టక్స్ని ఇచ్చేటప్పుడు మనం వేసిన స్టిచ్కి కొంచెం గ్యాప్తో టక్స్ని ఇవ్వండి. కార్నర్స్లో చాలా నీట్గా టక్స్ని ఇవ్వాలి. మనం ఎంత నీట్గా ఇలా టక్స్ని ఇస్తామో నెక్ షేప్ అనేది రైట్ సైడ్కి అంత నీట్గా వస్తుంది. ఇలా నీట్గా టక్స్ని ఇచ్చేసి నెక్స్ట్ లైనింగ్ బ్యాక్ సైడ్కి వెళ్ళాలి. ఒరిజినల్ క్లాత్ పై వైపుకి రావాలి. పైపింగ్ నీట్గా రైట్ సైడ్కి వచ్చేస్తుంది. చూసారా ఎంత నీట్గా నార్మల్ పాదంతో పైపింగ్ని స్టిచ్ వేసామో సేమ్ ఇదే విధంగా సెకండ్ సైడ్ కూడా ఇలా పైపింగ్ రైట్ సైడ్కి ఇలా టర్న్ చేసుకొని నెక్స్ట్ లైనింగ్ని బ్యాక్ సైడ్కి ఇలా టర్న్ చేసి పై వైపున ఒక కుట్టు వేసుకోవాలి. చూసారా నార్మల్ పాదంతో ఇన్విజిబుల్గా థ్రెడ్ పైపింగ్ని ఎంత నీట్గా స్టిచ్ వేసామో. నెక్స్ట్ ఒరిజినల్ క్లాత్ చివరన పై వైపున ఒక కుట్టు వేసుకున్నారు అంటే పైపింగ్ నీట్గా వచ్చేస్తుంది అనమాట రైట్ సైడ్కి. చూసారా పై వైపున కుట్టు వేశాక నెక్ షేప్ అనేది ఎంత నీట్గా ఉందో సేమ్ ఇదే విధంగా ఫ్రంట్ నెక్ కూడా ఇన్విజిబుల్గా థ్రెడ్ పైపింగ్ని స్టిచ్ వేయడం కోసం original cloth right side, lining cloth wrong side మన వైపుకి వచ్చేలా ప్లేస్ చేసుకొని ఇలా పావించి ఖర్చును తీసుకుంటూ నీట్గా స్టిచ్ వేసుకుంటూ రావాలి. సేమ్ ఇదే విధంగా రెండవ క్లాత్ కూడా పావించి ఖర్చును తీసుకుంటూ నెక్ షేప్ ఎలా ఉందో సేమ్ అలానే కుట్టు వేసుకుంటూ రావాలి. నెక్స్ట్ ఈ ఒరిజినల్ క్లాత్ ఉంది కదా, ఈ ఒరిజినల్ ఎక్స్ట్రా క్లాత్ అంతా కట్ చేసి మూలల్లో అంతా నీట్గా టక్స్నివ్వాలి. ప్రతి పాయింట్ స్టెప్ బై స్టెప్ చెప్తున్నాను. మీకు ఒకవేళ ఇంట్రెస్ట్ లేదు, ఇంత డీటెయిల్డ్గా అవసరం లేదు అంటే స్కిప్ చేసేయండి. బిగినర్స్కి ఈజీగా ఉంటుంది. ఫినిషింగ్ నీట్గా రావాలి అంటే ఖచ్చితంగా మీరు ఈ టిప్స్ని పాటిస్తేనే ఫినిషింగ్ నీట్గా ఉంటుంది. ఫినిషింగ్ ఎప్పుడైతే మనం ఇస్తామో ఫిట్టింగ్ కూడా చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. నెక్స్ట్ లైనింగ్ క్లాత్ని ఇలా టర్న్ చేసి పై వైపున రబ్ చేసాము అంటే ఇలా ఒరిజినల్ క్లాత్ అనేది నీట్గా రైట్ సైడ్కి వస్తుంది. ఈ పైపింగ్ వేస్ట్ అనేది మధ్యలోకి వెళ్ళిపోతుంది. చూసారా, సిల్క్ క్లాత్ అయినా కూడా ఈ పైపింగ్ వేస్ట్ అనేది అస్సలు కనిపించట్లేదు. అందువల్ల నేను ఇన్విజిబుల్గా థ్రెడ్ పైపింగ్ని స్టిచ్ వేశాను. సేమ్ ఇదే విధంగా సెకండ్ సైడ్ ఫ్రంట్ పార్ట్ కూడా ఇన్విజిబుల్గా థ్రెడ్ పైపింగ్ని స్టిచ్ వేసుకొని నెక్స్ట్ లైనింగ్ని ఒరిజినల్ క్లాత్కి యాడ్ చేసుకొని ఎక్స్ట్రాగా ఉన్న ఈ ఒరిజినల్ క్లాత్ని అంతా కట్ చేసుకోవాలి. ఇలా రెండు ఫ్రంట్ పార్ట్స్ని రెడీ చేసుకున్న తర్వాత ఫ్రంట్ సైడ్ నీట్గా కరెక్ట్గా ఉందా లేదా అంటే రెండు ఫ్రంట్ పార్ట్స్ పొడవు కరెక్ట్గా ఉందా లేదా చూసుకోవాలి. ఈ ఫ్రంట్ పార్ట్కి లైనింగ్ని ఒరిజినల్ క్లాత్కి యాడ్ చేసేటప్పుడు కొంచెం కేర్ఫుల్గా స్టిచ్ వేసుకోండి. క్రాస్ ఉంటుంది కదా, క్లాత్ అనేది సాగినట్టుగా లేకుండా నీట్గా ఉంటుందన్నమాట.
ఇలా ఎక్స్ట్రా క్లాత్ని అంతా కట్ చేసుకోవాలి. రెండు ఫ్రంట్ పార్ట్స్కి నెక్ దగ్గర ఇన్విజిబుల్గా థ్రెడ్ పైపింగ్ని అయితే స్టిచ్ వేసాను. ఇలా రెండు ఫ్రంట్ పార్ట్స్ రెడీ అయ్యాక నెక్స్ట్ షేప్ బెల్ట్ని కూడా మామూలుగా మన మెథడ్లో ఎలా అయితే స్టిచ్ వేస్తానో సేమ్ అదే విధంగా స్టిచ్ వేశాను. నెక్స్ట్ బ్యాక్ పార్ట్ క్రింది వైపున నడుం బెల్ట్ని స్టిచ్ వేయడం కోసం 2 ఇంచెస్ స్ట్రైట్ పీస్ తీసుకొని హాఫ్ ఇంచ్ ఖర్చుతో ఇలా స్ట్రైట్గా స్టిచ్ వేసుకుంటూ రావాలి. హాఫ్ ఇంచ్ ఖర్చు తీసుకోండి. మీరు ఫస్ట్ అయినా డాట్స్ స్టిచ్ వేసుకొని నెక్స్ట్ ఇలా వేస్ట్ బెల్ట్ని స్టిచ్ వేసుకోండి, మీ ఇష్టం. నేనైతే వేస్ట్ బెల్ట్ని స్టిచ్ చేశాకే డాట్స్ని స్టిచ్ వేస్తాను. నేను ఇలాగే నేర్చుకున్నాను, నాకు ఇలాగే అలవాటు అయిపోయింది ఫ్రెండ్స్, కాబట్టి ఇదే మెథడ్ని ఫాలో అవుతున్నాను. మీకు నచ్చిన మెథడ్లో స్టిచ్ వేసుకోండి, ఇబ్బంది ఏమీ లేదు. ఇలా నడుం బెల్ట్ పై వైపున కూడా ఒక కుట్టు వేసుకుంటే ఈ నడుం బెల్ట్ క్లాత్ అనేది బ్యాక్ సైడ్కి టర్న్ అయిపోతుంది. నెక్స్ట్ డాట్స్ని స్టిచ్ వేసుకోవాలి. మీరు ఫస్ట్ అయినా డాట్స్ని స్టిచ్ వేసుకొని నెక్స్ట్ నడుం బెల్ట్ని స్టిచ్ వేసుకోండి. నెక్స్ట్ ఈ క్లాత్ని ఇలా టర్న్ చేసుకొని ఇప్పుడు డాట్స్ని స్టిచ్ వేసుకోవాలి. మీరు నా మెథడ్లో నేర్చుకోవాలి అనుకుంటే ఇలా ట్రై చేయండి. లేదు డాట్స్ని స్టిచ్ వేసుకుంటాము అంటే నో ప్రాబ్లం, మీ ఇష్టం. నెక్స్ట్ ఈ క్లాత్ని కరెక్ట్గా ఫోల్డ్ చేసుకొని ఇక్కడ డాట్ పొడవు వచ్చేసి బ్యాక్ నెక్ డీప్ కంటే 1 లేదా 3/4 ఇంచి క్రిందికి మార్క్ చేసుకోండి. రెండు డాట్స్ ఒకే హైట్ ఉండాలి. పావు ఇంచు కంటే ఒక పాయింట్ ఎక్కువ, హాఫ్ ఇంచు కంటే ఒక పాయింట్ తక్కువతో ఫస్ట్ చివరికి ఇలా రఫ్ స్టిచ్ వేసుకోవాలి. పై వైపున నెయిల్తో రబ్ చేసుకున్నారు అంటే ఫినిషింగ్ చాలా నీట్గా ఉంటుంది. ఇక్కడ సిల్క్ క్లాత్ అయినా కూడా డాట్స్లోకి క్లాత్ కరెక్ట్గా వెళ్తుంది, అందువల్ల ఇలా క్లాత్ని ఫోల్డ్ చేసి స్టిచ్ వేస్తున్నాను. కొన్ని సిల్క్ క్లోత్స్ ఏమో డాట్స్లోకి క్లాత్ సరిగా వెళ్ళదన్నమాట. అలాంటప్పుడు మధ్యలోకి స్టిచ్ వేసుకొని నెక్స్ట్ డాట్ని స్టిచ్ వేసుకోవాలి. కానీ క్లాత్ చాలా నీట్గా డాట్స్లోకి వెళ్ళిపోతుంది. ఇలా బ్యాక్ పార్ట్ రెడీ అయ్యాక బ్యాక్ పార్ట్ లూజ్ని కూడా మార్క్ చేసుకోవాలి. నెక్స్ట్ ఫ్రంట్ పార్ట్ డాట్స్ని స్టిచ్ వేయడం కోసం ఒక క్లాత్కి నేను డాట్స్ని మార్క్ చేశాను కదా స్టిచ్ చేసేటప్పుడు, సేమ్ ఇదే విధంగా రెండో క్లాత్ కూడా మార్కింగ్స్ రావడం కోసం ఇలా మార్క్ చేసుకొని రెండో క్లాత్ని ఈ క్లాత్ పైన ప్లేస్ చేసి ఇలా హ్యాండ్తో ప్రెస్ చేస్తే రెండో క్లాత్ మీద కూడా ఈ డాట్స్ అనేది నీట్గా వచ్చేస్తాయి అన్నమాట. ఇలా ఇంప్రెషన్ నీట్గా వస్తుంది కదా. ఈ డాట్స్ని సేమ్ ఇలానే మార్క్ చేసుకొని స్టిచ్ వేసుకున్నారు అంటే రెండు ఫ్రంట్ పార్ట్స్కి ఒకే విధంగా డాట్స్ అనేది వస్తాయి. ఇక్కడ ఫ్రంట్ పార్ట్ కప్ షేప్ మీకు కొంచెం రౌండ్ షేప్ కావాలి అంటే ఇలా కొంచెం కరువు షేప్లో స్టిచ్ వేసుకోండి. లేదు మీకు కప్ షేపు కూసిగా కావాలి అంటే క్రాస్గా లైన్ని డ్రా చేసి స్టిచ్ వేసుకోండి, మీ ఇష్టం. నేనైతే కొంచెం కరువు షేప్లో ఈ విధంగా స్టిచ్ వేస్తున్నాను. ఫస్ట్ చివరికి రఫ్ స్టిచ్ వేసుకోండి. ఫస్ట్ డాట్ని 2 స్టిచ్చెస్ స్టిచ్ వేసుకున్నారు అంటే ఫినిషింగ్ నీట్గా ఉంటుంది. బ్లౌజ్ చినిగినా కూడా మనం వేసిన స్టిచ్చెస్ అనేది అసలు రిమూవ్ అవ్వవు అనమాట.
నెక్స్ట్ రెండో డాట్ను కూడా కరెక్ట్గా క్లాత్ని ఈ విధంగా ఫోల్డ్ చేసి పావు ఇంచి ఖర్చుతో ఫస్ట్ చివరికి ఈ విధంగా స్టిచ్ వేసుకుంటూ రావాలి. అలాగే మూడో డాట్ని కూడా క్లాత్ని కరెక్ట్గా ఫోల్డ్ చేసి పావు ఇంచి ఖర్చుతో ఫస్ట్ చివరికి ఇలా రఫ్ స్టిచ్ వేసుకోవాలి. ఇలా మూడు డాట్స్ని స్టిచ్ వేసుకున్న తర్వాత సేమ్ ఇదే విధంగా రెండో సైడ్ ఫ్రంట్ పార్ట్ కూడా డాట్స్ని స్టిచ్ వేసుకోవాలి. చూసారా కప్ షేప్ ఎంత నీట్గా ఉందో. ఇలా రెండు ఫ్రంట్ పార్ట్స్కి డాట్స్ని స్టిచ్ వేశాక ఫ్రంట్ పార్ట్ పొడవు కరెక్ట్గా ఉందా లేదా చూసుకోవాలి. నెక్స్ట్ షేప్ బెల్ట్ని యాడ్ చేసుకుందాం. ఇలా ఫ్రంట్ పార్ట్ క్రింది వైపున ఇలా నీట్గా షేప్ బెల్ట్ని ప్లేస్ చేసి స్టిచ్ వేసుకోవాలి. షేప్ బెల్ట్ని స్టిచ్ వేసేటప్పుడు ఇక్కడ హాఫ్ ఇంచ్ ఖర్చును తీసుకుంటూ ఫస్ట్ నుంచి చివరి వరకు స్టిచ్ వేసుకుంటూ రావాలి. మనం కటింగ్లో ఇచ్చిన ఖర్చులు కరెక్ట్గా తీసుకున్నాము అంటే బ్లౌజ్ ఫినిషింగ్, ఫిట్టింగ్ చాలా నీట్గా ఉంటుంది. బ్లౌజ్ హెచ్చు తగ్గులు రాకుండా చాలా నీట్గా వస్తుందన్నమాట. ఇప్పుడు ఒక ఫ్రంట్ పార్ట్కి షేప్ బెల్ట్ని యాడ్ చేశాను కదా, సేమ్ ఇదే విధంగా రెండో ఫ్రంట్ పార్ట్కి కూడా షేప్ బెల్ట్ని యాడ్ చేసుకోవాలి. కటింగ్లో నేను హాఫ్ ఇంచ్ ఖర్చునిచ్చాను, అదే ఖర్చును తీసుకుంటూ ఫ్రంట్ సైడ్ షేప్ బెల్ట్ని ప్లేస్ చేసేటప్పుడు ఈ షేప్ బెల్ట్ ఒక హాఫ్ ఇంచ్ ముందుకు వచ్చేలా ప్లేస్ చేసి స్టిచ్ వేశారు అంటే షేప్ బెల్ట్ కరెక్ట్గా ఫ్రంట్ పార్ట్ క్రింద వస్తుంది. ఇలా హాఫ్ ఇంచ్ ఖర్చును తీసుకుంటూ షేప్ బెల్ట్ని యాడ్ చేసుకోవాలి. ఇలా రెండు షేప్ బెల్ట్స్ని యాడ్ చేశాక నెక్స్ట్ షేప్ బెల్ట్ హైట్ కరెక్ట్గా ఉందా లేదా చూసుకోవాలి. ఒకవేళ మీకు హైట్ ఒక షేప్ బెల్ట్ ఎక్కువ వచ్చింది అని అంటే మధ్యలో డాట్ ఉంది కదా, ఆ డాట్ దగ్గర చిన్నగా ఒక కుట్టు వేసుకుంటే సరిపోతుంది. నెక్స్ట్ హుక్స్ బెల్ట్ కోసం 1.5 ఇంచెస్ స్ట్రైట్ పీస్ తీసుకొని ఒక సైడ్ సన్నగా ఫోల్డ్ చేసి స్టిచ్ వేసుకున్నాను. కాజా బెల్ట్ కోసం ఒరిజినల్ క్లాత్ 3.5 లేదా 4 ఇంచెస్ తీసుకొని మధ్యలో లైనింగ్ క్లాత్ని ప్లేస్ చేసి కాజా బెల్ట్ని రెడీ చేసుకున్నాను. ఫ్రంట్ పార్ట్ రైట్ సైడ్, ఈ కాజా బెల్ట్ రాంగ్ సైడ్ మన వైపుకు వచ్చేలా ప్లేస్ చేసుకొని పావించి ఖర్చుతో స్టిచ్ వేసుకున్న తర్వాత ఈ హుక్స్ బెల్ట్ని ఇలా టర్న్ చేసుకొని పై వైపున ఒక కుట్టు వేసుకోవాలి. పై వైపున ఇన్విజిబుల్గా థ్రెడ్ పైపింగ్ని స్టిచ్ వేసాము, క్రింది వైపున షేప్ బెల్ట్ని కూడా స్టిచ్ వేసాం. కాబట్టి క్లాత్ని లోపలికి ఫోల్డ్ చేసేయాలి. క్రింది వైపున క్లాత్ని లోపలికి ఫోల్డ్ చేయాలి, పై వైపున కూడా క్లాత్ని ఇలా లోపలికి ఫోల్డ్ చేసేసి ఫస్ట్ చివరికి ఖచ్చితంగా రఫ్ స్టిచ్ వేసుకోవాలి. సేమ్ ఇదే విధంగా రెండో సైడ్ కూడా మనం కాజా బెల్ట్ని రెడీ చేసుకుందాం. ఇప్పుడు కాజా బెల్ట్ని స్టిచ్ వేయడం కోసం ఒరిజినల్ క్లాత్ రైట్ సైడ్, ఈ కాజా బెల్ట్ క్లాత్ రాంగ్ సైడ్ మన వైపుకి వచ్చేలా ప్లేస్ చేసుకొని పావు ఇంచి ఖర్చును తీసుకుంటూ ఇలా స్ట్రైట్గా కుట్టు వేసుకుంటూ రావాలి.
ఇలా స్టిచ్ వేసుకున్న తర్వాత ఈ కాజా బెల్ట్ని ఇలా టర్న్ చేసుకొని నెక్స్ట్ క్రింది వైపున షేప్ బెల్ట్ ఉంది కదా, కాబట్టి లోపలికి ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. హాఫ్ ఇంచ్ కంటే ఒక్క పాయింట్ ఎక్కువ, ముప్పావు ఇంచు కంటే ఒక్క పాయింట్ తక్కువ వచ్చేలా క్లాత్ని కరెక్ట్గా ఇలా ఫోల్డ్ చేసుకొని ఫస్ట్ ఒక రఫ్ స్టిచ్ వేసుకొని స్ట్రైట్గా స్టిచ్ వేసుకుంటూ రావాలి. పై వైపున ఇన్విజిబుల్గా థ్రెడ్ పైపింగ్ని స్టిచ్ వేశాను కాబట్టి ఇక్కడ కూడా లోపలికి ఫోల్డ్ చేసి నీట్గా హాఫ్ ఇంచ్ కంటే ఒక పాయింట్ ఎక్కువ, ముప్పావు ఇంచు కంటే ఒక పాయింట్ తక్కువతో రఫ్ స్టిచ్ వేసుకోవాలి. ఈ కుట్టు పక్కనే పావు ఇంచు ఖర్చుతో రెండో స్టిచ్ని కూడా స్టిచ్ వేసుకోవాలి. ఇలా రెండు స్టిచ్చెస్ని స్టిచ్ వేసుకున్నాము అంటే మధ్యలోకి మనం కాజాస్ని స్టిచ్ వేసుకోవచ్చు. చూసారా, ఫ్రంట్ పార్ట్ కప్ షేప్ ఎంత నీట్గా ఉందో. ఇలా రెండు ఫ్రంట్ పార్ట్కి హెచ్చు తగ్గులు లేకుండా ఇలా మనం పైపింగ్ని, హుక్స్ బెల్ట్ని, కాజా బెల్ట్ని రెడీ చేసుకున్నాం. Back part, front part, hands ready అయ్యాయి కదా. నెక్స్ట్ రెండు షోల్డర్స్ని యాడ్ చేసేటప్పుడు పైపింగ్ అనేది ఇలా నీట్గా రావాలన్నమాట. ఓకేనా? చూసారా, బ్యాక్ సైడ్ డ్రాప్ హోల్ అనేది ఎంత నీట్గా వచ్చిందో. ఇలా కీ హోల్ డిజైన్ కరెక్ట్గా వచ్చేలా పైపింగ్ని స్టిచ్ వేసుకున్నాం కదా. షోల్డర్స్ని యాడ్ చేసేటప్పుడు పైపింగ్ ఒక సన్నని లైన్ లాగా నీట్గా రావాలి. నెక్స్ట్ ఈ షోల్డర్ దగ్గర వేస్ట్ క్లాత్ ఉంది కదా, ఆ క్లాత్ని బ్యాక్ సైడ్కి వెళ్ళేలా ప్లేస్ చేసి పై వైపున ఒక రఫ్ స్టిచ్ వేసుకోవాలి. నెక్స్ట్ హ్యాండ్స్ని యాడ్ చేసేటప్పుడు లోతు తీసిన సైడు ఫ్రంట్ సైడ్కి వచ్చేలా ప్లేస్ చేసుకుని హాఫ్ ఇంచ్ ఖర్చును తీసుకుంటూ ఇలా నీట్గా స్టిచ్ వేసుకుంటూ రావాలి. ఇలా హాఫ్ ఇంచ్ ఖర్చును తీసుకుంటూ ఫస్ట్ నుంచి చివరి వరకు స్టిచ్ వేసుకుంటూ రావాలి. ఎక్కడ క్లాత్ని లాగకూడదు, ఫ్రీగా మూవ్ చేస్తూ హాఫ్ ఇంచ్ ఖర్చును తీసుకుంటూ స్ట్రైట్గా స్టిచ్ వేసుకుంటూ రావాలి. ఇలా టక్స్ పాయింట్స్ కరెక్ట్గా వచ్చేలా రావాలన్నమాట. మనం కటింగ్లో ఇచ్చిన ఖర్చులు కరెక్ట్గా తీసుకుంటూ బ్లౌజ్ని స్టిచ్ చేసాము అంటే ఈ టక్స్ పాయింట్స్ అనేది కరెక్ట్గా మ్యాచ్ అవుతాయి. ఇలా రెండు స్టిచ్చెస్తో హ్యాండ్స్ని యాడ్ చేసుకోవాలి. ఇలా ఒక హ్యాండ్ని యాడ్ చేశాను కదా, సేమ్ ఇదే విధంగా రెండో సైడ్ హ్యాండ్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఇలా స్టిచ్ వేసుకున్న తర్వాత నెయిల్తో నీట్గా రబ్ చేసుకున్నారు అంటే ఫినిషింగ్ చాలా నీట్గా ఉంటుంది. ఇలా ఒక హ్యాండ్ని యాడ్ చేశాం కదా, సేమ్ ఇదే విధంగా రెండో సైడ్ హ్యాండ్ని కూడా యాడ్ చేసుకుందాం. చూసారా, రెండు హ్యాండ్స్ ఇలా స్టిచ్ వేసుకున్నాం కదా. నెక్స్ట్ సైడ్ జాయింట్ని స్టిచ్ వేయడం కోసం హ్యాండ్ లూజ్ దగ్గర నుంచి చంక క్రింది వైపున టక్స్ పాయింట్ ఉంది కదా, ఈ టక్స్ పాయింట్ వరకు స్ట్రైట్గా లైన్ని డ్రా చేసుకోవాలి. హ్యాండ్ లూజ్ కరెక్ట్గా 6.5 inches. Next back part, front part loose ఉంది కదా, ఈ లూజ్ దగ్గర నుంచి స్ట్రైట్గా మనం స్టిచ్ అయితే వేసుకోవాలి. చూసారా, back part, front part loose ఎంత కరెక్ట్గా మ్యాచ్ అయిందో. ఇలా లైన్స్ని డ్రా చేసి స్టిచ్ వేసుకున్నారు అంటే చాలా నీట్గా మనకి సైడ్ జాయింట్ అనేది వస్తుంది. హ్యాండ్ లూజ్ దగ్గర నుంచి చంక క్రింది వైపున రెండు స్టిచ్చెస్ ఒకదాని మీదకి ఒకటి ఇలా ప్లేస్ చేసి ఈ స్టిచ్చెస్ కరెక్ట్గా వచ్చేలా ప్లేస్ చేసుకుని ఇక్కడ ఒక రఫ్ స్టిచ్ వేసుకోవాలి. ఇలా స్ట్రైట్గా అయినా స్టిచ్ వేసుకోవచ్చు, కానీ నేను నడుం లూజ్ దగ్గర నుంచి స్టిచ్ వేయడం నేర్చుకున్నాను. నేను నేర్చుకునేటప్పుడు మీరు స్ట్రైట్గా అయినా స్టిచ్ వేసుకోండి, ఇబ్బంది ఏమీ లేదు. Next back part front part loose ఉంది కదా, నడుం లూజ్, అక్కడ నుంచి స్ట్రైట్గా మనం స్టిచ్ వేసాం కదా హ్యాండ్ లూజ్ వరకు, అక్కడ నుంచి ఇలా స్ట్రైట్గా ఒక లైన్ని డ్రా చేసుకుని అయినా స్టిచ్ వేసుకోండి. లేదు మేము స్ట్రైట్గా స్టిచ్ చేస్తాము అంటే స్టిచ్ వేసుకోండి, ఇబ్బంది ఏమీ లేదు. మీరు బిగినర్స్ అయితే లైన్ని డ్రా చేసుకోండి, చాలా నీట్గా సైడ్ జాయింట్ అనేది స్ట్రైట్గా వస్తుంది. ఈ స్టిచ్ పక్కనే పావించి ఖర్చుతో 2 స్టిచ్చెస్ని స్టిచ్ వేసుకోండి. ఫస్ట్ చివరికి రఫ్ స్టిచ్ వేసుకోండి. ఇలా 3 స్టిచ్చెస్ని స్టిచ్ వేశారు అంటే సైడ్ జాయింట్ స్ట్రైట్గా వస్తుంది, ప్లస్ గుర్తు కూడా పర్ఫెక్ట్గా వస్తుంది. ఇలా స్టిచ్ వేసుకోవాలి. నెక్స్ట్ సైడ్ జాయింట్ వైపు ఎక్స్ట్రా క్లాత్ అంతా నీట్గా ట్రిమ్ చేసుకోండి. బ్లౌజ్ వేసుకున్నప్పుడు గుచ్చుకుంటుంది అనిపిస్తే హ్యాండ్ లూజ్ దగ్గర నుంచి నడుము లూజ్ వరకు ఇలా ఎక్స్ట్రా క్లాత్ అంతా నీట్గా ట్రిమ్ చేసుకోండి. బ్లౌజ్ వేసుకున్నప్పుడు గుచ్చుకోకుండా ఇలా నీట్గా ట్రిమ్ చేసుకోండి. మనకి ఎంత ఖర్చు అయితే అవసరమో అంత ఖర్చును ఉంచుకొని ఎక్స్ట్రా క్లాత్ అంతా కట్ చేసుకోండి. సేమ్ ఇదే విధంగా సెకండ్ సైడ్ కూడా సైడ్ జాయింట్ని స్టిచ్ వేసుకున్న తర్వాత చూసారా ఎంత నీట్గా ఉందో. నెక్స్ట్ నడుము లూజ్ కరెక్ట్గా సరిపోయిందా లేదా ఒకసారి చూసుకోవాలి. మనకిచ్చిన ఆది బ్లౌజ్ డీప్ నెక్ బ్లౌజ్ అంటే crosscutblouse అయినా కూడా చూసారా నడుము లూజ్ ఎంత కరెక్ట్గా వచ్చిందో. boatneckblouse అయినా కూడా సైడ్ జాయింట్ చూసారా ఎంత పర్ఫెక్ట్గా ఉందో. ఇలా కటింగ్లో ఇచ్చిన ఖర్చులు కరెక్ట్గా తీసుకుంటూ బ్లౌజ్ని స్టిచ్ చేసాము అంటే సైడ్ జాయింట్ ఇలా తిన్నగా వస్తుంది. చూసారా బ్యాక్ సైడ్ డ్రాప్ నెక్ ఎంత నీట్గా ఉందో. బ్లౌజ్ స్టిచ్చింగ్ అయితే కంప్లీట్ అయింది ఫ్రెండ్స్. ఈ బ్లౌజ్కి హెమ్మింగ్ వేసుకున్న తర్వాత బ్లౌజ్ లుక్ ఎలా ఉందో ఒకసారి మీరు చూసేయండి. బ్లౌజ్ వేసుకున్నప్పుడు ఫిట్టింగ్ ఎలా వచ్చిందో కూడా పైన పిక్స్ని షేర్ చేశాను, ఒకసారి చెక్ చేసుకోండి. చూసారా బ్యాక్ సైడ్ ఏమో ఇలా బటన్ ఇచ్చాను, హుక్స్ అండ్ కాజా ఇచ్చాను. పై వైపున బటన్ అయినా ప్లేస్ చేసుకోవచ్చు, షో బటన్ని. బ్యాక్ సైడ్ ఏమో డ్రాప్ నెక్. బ్లౌజ్ వేసుకున్నప్పుడు ఫిట్టింగ్ పైన పిక్ని షేర్ చేశాను, చెక్ చేసుకోండి. హ్యాండ్స్కి ఇన్విజిబుల్గా థ్రెడ్ పైపింగ్ని చూసారా ఖర్చు కనిపించకుండా స్టిచ్ వేశాను. ఈ బ్లౌజ్ శారీ అయితే ఇలా ఉంది ఫ్రెండ్స్. ఈ శారీకి మ్యాచ్ అయ్యేలా పైపింగ్ని ఈ విధంగా స్టిచ్ వేశాను. ఫ్రంట్ సైడ్ వాళ్ళ బస్ట్ సైజుకి తగినట్టుగా ఇలా నీట్గా ఫిట్టింగ్ వచ్చేలా డిజైన్ చేశాను. బ్లౌజ్ వేసుకున్నప్పుడు చంక దగ్గర ఫ్రంట్ సైడ్ కానీ బ్యాక్ సైడ్ కానీ ఒక్క ముడత కూడా రాలేదు. ఫిట్టింగ్ అయితే సూపర్గా వచ్చింది ఫ్రెండ్స్. బ్యాక్ సైడ్ బటన్ని ప్లేస్ చేసినా కూడా టైట్గా పట్టినట్టు లేకుండా చాలా నీట్గా బ్లౌజ్ని అయితే డిజైన్ చేశాను. బ్లౌజ్కి రైట్ సైడ్ ఎంత నీట్గా ఫినిషింగ్ ఇచ్చానో రాంగ్ సైడ్ కూడా అంతే నీట్గా ఫినిషింగ్ ఇచ్చాను. చూసారా పైపింగ్ ఎంత నీట్గా ఉందో, ఒక సన్నని లైన్ లాగా ఇలా నీట్ ఫినిషింగ్ వచ్చేలా పైపింగ్ని స్టిచ్ వేశాను. షోల్డర్ దగ్గర పైపింగ్ ఇలా లైన్ లాగా రావాలి, ఎక్కడ కొంచెం అటు ఇటు వెళ్ళకూడదు అనమాట. మనం స్టిచ్ చేసేటప్పుడు కొంచెం కేర్ఫుల్గా కొంచెం స్లోగా స్టిచ్ వేస్తే ఫినిషింగ్ ఇంత నీట్గా వస్తుంది. ఫినిషింగ్ నీట్గా వచ్చింది అంటే ఫిట్టింగ్ ఆటోమేటిక్గా పర్ఫెక్ట్గా వస్తుంది. మీరు ఇలా ఒక్క బ్లౌజ్ని డిజైన్ చేసుకొని ఎలా వచ్చిందో మీ ఫీడ్బ్యాక్ నాతో షేర్ చేసుకుంటారు కదా ఫ్రెండ్స్. మీ కామెంట్స్ కోసం ఎదురు చూస్తూ ఉంటాను. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ సపోర్ట్ ఎప్పటికీ ఇలాగే ఉంటుంది అనుకుంటున్నాను. Thanks for watching.